శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు పొట్టేపాలెం నెల్లూరు రూరల్ టౌన్ నెల్లూరు జిల్లా వారి జత ఏడవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు మిత్రమా. సరే,
అన్నా సైడ్ ఉండాలా, సైడ్ జరగాల కొద్దిగా.
రెండు మీ జత మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందున్నాయి మిత్రమా. రాను ఎనిమిదవ నెంబర్గా శ్రీ వరసిద్ధి నెక్స్ట్ వచ్చే జత ఇదే ఓనర్ ఇదే డ్రైవర్లన్నీ ఎద్దులు వేరైతే నెక్స్ట్ వచ్చే జత మళ్ళీ వచ్చే కానీ ఓనర్ ఇదే డ్రైవర్లు వేరులే, కానీ ఎద్దులు వేరులే.
తొమ్మిది సెకండ్లు ముందున్నాయి మిత్రమా.
అన్నా సైలెంట్ పోలనా సైలెంట్ పోలనా కింద బాటలో తీసుకోవాలన్నా ఒకసారి మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు మరి ఆశామాషగాలు ప్రస్తుతానికి శెట్టివారిపల్లి మైదుకూరు కడప జిల్లా వారి అకౌంట్లో భద్రంగా ఉన్నాయి నలభై వేల రూపాయలు. మైలేజ్ పికప్ పికప్ పెంచాలా? ఎనిమిదో నెంబర్ అండి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం నెల్లూరు రూరల్ టౌన్ నెల్లూరు జిల్లా వారు రామ భీష్మ ఎద్దుల పేర్లు. వచ్చే జత కూడా మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత. అదే విధంగా చిట్ట చివరి జత వారు శ్రీ పురతల మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండాల వీరమ్మ తల్లి ఆశీస్సులతో కొక్కుల మహేశ్వర రెడ్డి గారు వెంకట్రాంపల్లి వారు తొమ్మిదవ నెంబర్ వారు రెడీగా ఉన్నారా?
Side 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 side. రావాల మిత్రమా, జనాల స్పందన విజిల్స్ రావాల మిత్రమా. తొక్కు తొక్కు తొక్కు. ఆహా, నలభై ఐదు సెకండ్లు రెండవ స్థానానికి ముందున్నాయి. నలభై. ఆహా, తొక్కు తొక్కు. గేర్ మార్చాలా? ఎక్సలెంట్. తొంభై దక్కాల. రామబోయిన పుల్ల యాదవ్ గారు కట్ట సాధించాలంటే ఆషామాషా కాదు. నలభై వేల రూపాయలు మరి. ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, నాలుగు పెన్ను కట్టలు మరి. పదివేల కట్టలు, వంద రూపాయలు అట్లయితే నాలుగు కట్టలు కాక ముందున్నాయి. నన్ను స్కోర్ చెప్పేటప్పుడు ఏం చెప్తాడా? ఎనిమిదవ నెంబర్గా శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పుట్టేపాలెం కాంపిటీషన్ చెప్తాం మరి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. రావాలా జనాల స్పందన వీల్స్ కేకలు. ఓసారి గట్టిగా కేకలు కేకలేస్తా మరి చివరి పోతాయి మరి. రావాలా రావాలా రైతు సోదరులారా? బాగా తిన్నారా పాశం కళ్ళ రైస్. అడిగిపోవాలంటే కేకలేలా.
వైట్ రైస్ పప్పు పెరిసిటి ఉంటే బాగుండవు, కేకలొచ్చు.
నలభై సెకండ్ల ముందున్నాయి రెండవ స్థానానికి. సమయము మీకు నాలుగు నిమిషాల సమయం మిత్రమా, సమయమా. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. అబ్బా, శిక్షణ శిక్షణ మరి కొత్త శిక్ష కొట్టాలా, ఆడతారు రఫాడాల.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ మిత్రమా. తొక్కాలా, గేర్ మార్చాలా, ఎక్సలేటర్ మార్చాలా మరి. ఎక్సలేటర్ తొంభైలో తొక్కాలా. సమయము మీకు రెండు నిమిషాల సమయం. అవకాశం దండిగా ఉంది మిత్రమా, అవకాశం దండిగా ఉంది మిత్రమా. నువ్వు మైకు చెప్పాకు. ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి ముక్కించి దూరాన్ని లాగాల, రెండవ స్థానంలో కొనసాగాలమ్మా. సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం మరి. బాబు కర్రా కర్రా కర్రా. ఇరవై సెకండ్లు, ఇరవై ఇరవై పది పది. శిష్యులతో Lenin enterprises, Pottepalem, Nellore rural town, Nellore జిల్లా వారి జత వారు కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో మూడు వేల నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది.